హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. Yes, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. సో ఇదైతే కొబ్బరి లడ్డు, పచ్చి కొబ్బరి లడ్డు అయితే చేసాము. సో దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. తురుముకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. దీనికోసమని ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇదైతే ఇంట్లో చేసిన నెయ్యి. కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము మొత్తం అందులో వేసుకోవాలి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే మనము కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, ఎందుకంటే కొబ్బరి చాలా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అది మాడకుండా ఉండాలి కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఎక్కువసేపు మనకు బ్రౌనిష్ కలర్లో, అంటే లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అలా కలుపుతూ ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇదే కొంచెం ప్రాసెస్, దాని తర్వాత ప్రాసెస్ ఏముండదు, చాలా ఈజీ. ఇది కొలత వచ్చేసి కప్పుకి కప్పు అండి. ఒక కప్పు కొబ్బరి తీసుకుంటే, కొబ్బరి తురుము తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇన్ కేస్ మీకు స్వీట్నెస్ తక్కువ కావాలి అంటే బెల్లం ఇంకొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. సో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదా, మనం కొబ్బరి మంచిగా ఫ్రై అయిపోయింది. అంతసేపు ఫ్రై అయ్యేంత వరకు అయితే మీ అందరికీ చూపించలేదు, ఫస్ట్ ఒకసారి లాస్ట్ ఒకసారి అలా చూపించేసా. సో లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే మనం బెల్లం కూడా తురుము పెట్టేసుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము. ఇది కొంచెం బెల్లం కొంచెం కరిగిన తర్వాత లైట్గా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలాచీ వేస్తే. సో అందుకని లైట్గా ఇలాచీ పౌడర్ వేసుకొని అది బెల్లం మొత్తం కరిగేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం లడ్డూల్లాగా చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. సో ఇదన్నమాట, చాలా సింపుల్గా మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. Thank you so much. Please subscribe.